ఇప్పుడు సంక్షిప్త వార్తల సమాహారం news రౌండప్లో చూద్దాం. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనే సాధ్యమని కాంగ్రెస్ సీనియర్ నేత కె.మురళీధర్ రెడ్డి అన్నారు. తన నివాసంలో ఆయన మెట్రో టీవీతో మాట్లాడుతూ ప్రజలకు నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని అన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన జరిగిందన్నారు. ఇప్పటికే పలు సంస్థలు హైదరాబాద్లో పెట్టుబడులకు సుముఖత వ్యక్తం చేశాయని అన్నారు. పెట్టుబడులకు తెలంగాణ అనువైన ప్రాంతమని పేర్కొన్నారు. విపక్షాలు విమర్శలు పట్టించుకోనవసరం లేదన్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వలన నాగుల పంచమి శుభ సందర్భంగా తెలంగాణ సోదరమణులకు, సోదరులకు, మా తమ్ముళ్ళకు అందరికీ శుభాకాంక్షలు, ప్రజానాయకులకు కూడా. తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే అమెరికా పోయినారో శ్రీధర్ బాబు వీళ్ళు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అది కాకుండా ఆయన 6 నెలల 6 ఐటాల్స్ ఏవైతే సాధించి పెట్టిండో మామూలు మాట కాదు ఇది. ఏదో వక్రభాష అనేది కాదు. ప్రజలు అందుబాటులో వచ్చినవి చూస్తున్నారు, ఆనందపడుతున్నారు. ఒక కుటుంబంలో అందరినీ సాటిస్ఫైడ్ చేయలేము, ఇంత సమస్యలు ఎట్లా అనుకుంటారు, వెనక ముందు అవుతుంటాయి. వద్దు ఊకే వక్రభాష మాట్లాడడం వల్ల మాట్లాడిన వాళ్ళు చులకన అవుతున్నారు. ఆయన మంచి సాధించారు. ఆర్టీసీ చరిత్ర లిఖితమైపోతుంది. ఆర్టీసీ చేసిన దానికి చంద్రబాబు నాయుడే ఇష్టపడుతున్నాడు, అక్కడ పెడతాను. అటువంటి మంచి నిర్ణయం తీసుకున్నాడు. వారితో పాటు బట్టాన కూడా మంచి వ్యక్తి, ఫైనాన్స్ దాంట్లో కూడా ఆయన, మళ్ళీ తర్వాత శ్రీధర్ గారు కూడా అక్కడ అమెరికాలో, మళ్ళీ తర్వాత ప్రభాకర్ కూడా బాగా కష్టపడుతున్నాడు. వీళ్ళందరూ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న, వీళ్ళందరూ మంచి మినిస్టర్స్, యాక్టివ్. 10 years వాళ్ళు వనవాసం ఎగిర్రు. నేను నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఏం తెలియకపో అదే విధంగా పోతున్నారు ఇప్పుడు కూడా. ఏది ప్రజల అందుబాటులో ఉండి చూడండి, ప్రజాభవన్లో దగ్గర దగ్గర 50,000 అప్లికేషన్స్ క్లియర్ చేసుకోమవుతుంది. ఎంత ఆనందం అది. ప్రజలకు కావాల్సింది సహకారం, సహాయం. అది ఎవరు చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో చాలా ఆనందదాయకం. మా గీత అక్క, మా సోదరి, మా రేవంత్ రెడ్డి గారు చాలా తెలిగల బుర్ర. ఆయన ఏదైతే కలుపుకొని పోతున్నాడో ఇది మామూలు విషయం కాదు. ఎన్ని సమస్యలు వచ్చినా దాన్ని ఈజీగా ఆయన కష్టాలు అనుభవించుకుంటా సాధిస్తున్నాడు. మేము చూస్తున్నాం కూడా, ఇప్పుడు టీవీలో కూడా చూస్తున్నాం కదా, ఎంత మంచిగా అనిపిస్తుంది సెల్ ఫోన్లో, టీవీలో. అమెరికాలో మా తమ్ముళ్ళ కోసం ఏదైతే ప్రాధేయపడుతున్నారో అది మామూలు మాట కాదు. హైటెక్ దగ్గర 30,000 పోస్టులు, 3,000 30,000 పోస్టులు, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాము. ఎందుకు ఊకే బక్ర భాష?
ఇది ప్రజలు నిర్ణయించిన చరిత్ర. ఎవరే కానీ ప్రజలు చాలా తెలివిగల్లోళ్ళు, తెలంగాణ సోదరులు సోదరమణులు చాలా తెలివిగల్లోళ్ళు, వాళ్ళన్నీ గమనిస్తుంటారు. ముఖ్యమంత్రి గారు గీతా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా తెలివిగల్లోళ్ళే, వాళ్ళు బాగా పనిచేస్తుంటారు, అందరూ ఆనందపడుతుంటారు. చాలా మంచి విషయం ఇది. ఇదే కాకుండా ఇప్పుడు అమెరికాకి వెళ్ళి వచ్చినా కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి ఇక్కడ. ఇది రియాలిటీ. ఏదో ఆయన టైంపాస్ ఓలే రేవంత్ రెడ్డి గారు, ఆయన శ్రీధర్ బాబు కూడా మంచి అడ్మినిస్ట్రేటర్స్, అక్కడ కూడా అందరినీ కలగలుపుకుంటూ పోతున్నారు. అమెరికాలో కూడా మన సోదరులు కూడా చాలా ఆప్యాయతగా పలకరిస్తున్నారు వాళ్ళను. అది గొప్పతనం. ఇక్కడ కూడా అన్నీ సాధించి పెడుతున్నాడు, ఎక్కడ వక్ర భాష లేదు. నేను ఎవరిని విమర్శించా. ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మా తమ్ముళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ అనేది ఈజీగా సాల్వ్ కావాలని మా స్వామి వారిని వేడుకుంటున్నా. మరి అదే విధంగా సాధించి పెడుతున్నారు. 6 కారు టైంకు చేసింది, 1 lakh మాఫ్, 1.5 lakh మాఫ్ చేయడం, 2 లక్షలు కూడా చేస్తేందుకు పోతున్నారు. ఇది చాలా విషయం కదా, మంచి విషయం కదా. చెరువులు చూడండి ఎట్లా నాగార్జున సార్, శ్రీశైలం, మా అక్కలు మా అన్నదమ్ములు కొంతమంది అడుగుతుండ్రు నీళ్ళు లేవని. నీళ్ళు కాదు, ఈ మంచితనానికి అన్ని పనికొస్తాయి. మన మంచితనం ఉంటే దేవుడు అన్ని విధాలా సహకరిస్తాడు. చూడండి శ్రీశైలం, నాగార్జున సాగర్ ఎన్ని ప్రాజెక్టులు నిండిపోతున్నాయి. పాపం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వైఎస్ఆర్ గారు. వాళ్ళకి కావాల్సింది కూడు గూడు నీడ అందరికీ. ఎవరమే కానీ అదే తింటాం. మంచితనం మనకి వస్తుంది, వక్రభాష పనికిరాదు. మొత్తానికైతే మా ముఖ్యమంత్రి గారు తెలియగల బుర్ర, మంచి వ్యక్తి, మంచి సాంప్రదాయం గల మనిషి, ఎవరినే కానీ పలకరిస్తుంటాడు. ఈగోయిజం ఉండదు, డామినేటింగ్ ఉండదు. అది అవసరం. శాశ్వతంగా అది ఏ పోస్టులే కానీ ఉన్నప్పుడు చాలా విర్రవీగి ఎవరిని పలకరియకుండా ఏందో అనుకుంటా పోవడం మహాపాపం అది. ఆయన మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా అందరూ బట్టన్న కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ చాలా ప్రేమగా అభిమానంగా అది కావాలి ప్రజలకు. ఇప్పుడు చూడండి 8 ఏళ్ళు కాలి, 8 నెలలు కాలి, ఎన్ని విధాలు డెవలప్మెంట్ చేస్తున్నారు. అమెరికా పోయిందంటే ఎందుకు పోయిండని కాదు, ఇక్కడ కనబడుతున్నాయి. రేపు ఇవన్నీ సాధించి పెడుతున్నారు. ఇక్కడ 6 ఇక్కడ సక్సెస్ చేసి మళ్ళీ అక్కడ చేసి, మరి ఎంతోమంది ఎన్ని వక్ర భాషలు మాట్లాడినా వాళ్ళందరినీ ఈజీగా స్వీకరిస్తున్నాడు రేవంత్ రెడ్డి సార్. చాలా గొప్పతనం ఆయన దగ్గర, ఆయనకున్న మంచితనము ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా అందరు మినిస్టర్లు కూడా యంగ్స్, మంచి యాక్టివ్, ఎవరికి కూడా ఈ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని పలకరియడం, ఏమైనా ఇబ్బందులు ఉంటే పనులు చేయడం. అది రెవెన్యూ చూడు ఎంత మిస్యూజ్ చేసిన రెవెన్యూ ఇప్పుడుందా? మా సిబి ఆనంద్ సాబ్ కూడా మంచి అడ్మినిస్ట్రేటర్. ఆయన కూడా ఎవరైనా తప్పు చేస్తే ఊరుకుంటారా? ఈయన భూములకు ఆట రావడం, ఆయన జాగలకు ఈయన ప్లాట్లకు ఆట రావడం, ఆయన ప్లాట్లకు ఈట రావడం, ఏందది డబ్బులు ఇవ్వగానే ఆయనకి ఈయన ఫేవర్ చేయడం. ఇప్పుడు అట్లంటే లేదు, అవన్నీ తప్పించేసారు. చాలా మంచి అడ్మినిస్ట్రేషన్ పోతుంది, రెవెన్యూ అయినా ఇదైనా. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఇమీడియట్ శిక్ష కూడా చేస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్ కూడా బాగుంది, అధికారులు కూడా బాగున్నారు. కొంతమంది ఇప్పుడు అధికారులు, ఇప్పుడు అమ్రపాలి అమ్మ, మళ్ళీ మా దేవేందర్ రెడ్డి సాబ్ డైరెక్టర్ ఆఫ్, వీళ్ళు చాలా తెలియగల బుర్రా, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా సాల్వ్ చేస్తారు. అది ముఖ్యం, అది అవసరం. ఇప్పుడు చూడండి, నేను ఒకటే మాట్లాడుతున్నా, 14 14 ఎందుకంటే అంటే పట్టించుకుంటలేరు వాళ్ళు. అమ్రపాలి మేడం ఇమ్మీడియట్గా అక్కడ చేయాలి, అక్కడ తిరగాలి, ఆ 14 వార్డులో పోవాలి.
ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఇక్కడంతా ఏరియా మేమే కదా, చిరాగలి, మహేష్ నగర్, దాల్ కంపౌండ్, గోషామహల్, ఇవన్నీ ఎన్ని విధాలు డెవలప్ అవుతున్నాయి. నేను ఎవరిని విమర్శిస్తలేను, నా మనశ్శాంతి ఆ నేనైతే చూస్తున్నానో అది చెప్తున్నాను. చాలా మంచి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మంచి అడ్మినిస్ట్రేషన్ పెట్టిండు ఈ మా ముఖ్యమంత్రి గారు. దీన్ని అభినందించాలి. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్, ప్రతి అధికారి, పోలీస్ అధికారి కూడా లా అండ్ ఆర్డరే కానీ ట్రాఫికే కానీ మంచి అడ్మినిస్ట్రేషన్ పెట్టిండు. మంచి పరిస్థితి పోతున్నాయి అంతటా, ఎక్కడ మిస్యూజ్ లేదు. ఎవరు మిస్యూజ్ చేస్తే ఇమీడియట్ పనిష్మెంట్. అది చాలా గొప్పతనము. నేను ఒకటే స్వామివారిని వేడుకుంటున్నా, ఆయన జయప్రదంగా అమెరికాకి వెళ్ళి తిరిగి రావాలి మినిస్టర్లు అందరూ. మరి ఇక్కడ కూడా అన్ని విధాల బట్టి అన్న ప్రభాకర్, నేను మరీ మరీ అంటలేను, ఇంకా ఎంతోమంది మినిస్టర్లు కూడా మంచి డైనమిక్ ఉన్నారు. నేను అవన్నీ ఏమి అనదలుచుకోలేదు. చాలా యాక్టివ్ నడుస్తుంది. తెలంగాణ సోదరులు సోదరుమణులు కూడా అందరు బాగున్నారు. ఊరికే జలసి వద్దు, విమర్శించొద్దు. ఆ జలసి విమర్శ వల్ల బాగుండదు. మా నాగేందర్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఇవన్నీ నేను ఎందుకంటున్నా అంటే మాకు భేదాలు లేవు ఎవరి మీద. ఏ సోదరైనా బాధపడుతుందంటే మా ఆత్మ కూడా బాధ అనిపిస్తుంది. ఆమె కూడా జయప్రదం కావాలని కోరుకుంటున్నాను నేను. ఇంతే.